Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఈ సృష్టికి మూలం, ఈ సృష్టిలోనే గొప్ప దిగ్విషయం మహిళలని అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి శ్రీ కొండా సురేఖ అన్నారు. మహిళల ప్రగతిపైనే ఈ దేశ ప్రగతి ఆధారపడి ఉందన్నారు. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం ఎలక్ట్రిసిటీ ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మింట్ కాంపౌండ్ ప్రాంతంలోని టీఎస్ఎస్ పీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయంలో నిర్వహించిన వేడుకల్లో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు.
I request In charge Director of Finance, C G M Revenue, Sudha Badri Madam, to please present a plant to Minister Madam.
చింపేయండి madam, చింపేయండి.
Srinivas గారు, ఒక్క ఫోటో ప్లీజ్ స్టేజ్ మీద.
ఎలక్ట్రిసిటీ ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ప్రెసిడెంట్ జ్యోతిరాణి గారు, జనరల్ సెక్రటరీ తులసి గారు, C G Ms, G Ms, S Cs, D Es and all the staff, అదే విధంగా ఇంకా ఇతర యూనియన్ సంబంధించినటువంటి పెద్దలు, మరి నా సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మామూలుగా ఎయిత్ నాడు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటారు. కామన్గా కుదరని వాళ్ళు ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తారు. నిన్న మొన్న నిన్ననో మొన్ననో రెండు రోజుల క్రితము తులసి గారు వచ్చి రావాలి మేడం అని అన్నారు. అంటే నేను ఇక్కడ ఉంటే వస్తానమ్మా తప్పకుండా అనేటువంటి మాట చెప్పాను. లక్కీగా నేను ఈరోజు ఇక్కడ ఉండడము, మీ దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమంలో అడ్రస్ చేసే అవకాశం నాకు రావడము చాలా హ్యాపీగా ఉంది.
ఇంకొక విషయం ఏంటంటే, నేను మినిస్టర్గా అయిన దగ్గర నుంచి పబ్లిక్ ప్రోగ్రామ్స్ దేనికి కూడా వెళ్ళలేదండి. ఎందుకంటే నాకు ఈ సన్మానాలు, ఈ పొగడతలు ఇవన్నీ కూడా నాకు నచ్చవు. పని ఒక్కటే కావాలి, పని చేసుకోవాలి. మీరు రావాలి, మీకు పని చేస్తా, మీకేమైనా పని కావాలంటే వచ్చి చేయగలుగుతా. కానీ నాకేంటంటే సన్మానం అనగా ఈరోజు వరకు నా కాన్స్టిట్యున్సీలో కూడా నేను సన్మానానికి ఎవరికి సమయం ఇవ్వలేదు. సన్మానం అంటే టెంట్లు, బొకేలు, శాల్వాలు ఇవన్నీ తీసుకొచ్చి అది అయిపోయిన మరుక్షణము ఒక చెత్తబుట్టలో వేసేసి దాని పని అయిపోతుంది. దానివల్ల లాభం ఏంటి ఒకసారి మనం ఆలోచించాలి. దాంతో నష్టం. ఈరోజు ఈ పూటకు టిఫిన్ చేయడానికి ఇరవై రూపాయలు చేతిలో లేని వాళ్ళు చాలా మంది సమాజంలో ఉంటారు. నేను అదే చెప్తాను, మీరు నాకు సన్మానం చేయాలనుకుంటే మీ డివిజన్ వాళ్ళు ఎంత కలెక్ట్ చేసుకొని సన్మానం చేస్తారో అంత కలెక్ట్ చేసుకోండి. ఒక ఆర్ఫన్ హోమ్కో లేకపోతే ఒక వృద్ధాశ్రమానికో ఎక్కడికో ఒక దగ్గరికి పోయి ఈరోజు కొండా సురేఖ గారి సన్మాన నిమిత్తము మేము జమ చేసినటువంటి డబ్బుతోటి మీకు ఈ భోజనం పెడుతున్నామని చెప్పి వాళ్ళకి భోజనం పెట్టండి పుష్టిగా. అది నాకు సంతోషాన్ని ఇస్తుంది. కానీ నాకు ఈ శాల్వాలు ఇట్లాంటివి వద్దు అని చెప్తాను. అయినా కూడా పబ్లిక్లో మార్పు అంత తొందరగా రాదు. నేను అందుకే పదే పదే స్ట్రిక్ట్గా ఇక్కడ తులసి గారికి ఫోన్ల మీద ఫోన్లు చేయించాను. ఒకవేళ బొకే కనిపిస్తే నేను వెనక్కి వెళ్ళిపోతానని చెప్పు అని చెప్పి చెప్పాను.
పర్టికులర్ గా చెప్పారు మేడం, షాల్వు బోకే కనిపిస్తే కారు కూడా దిగదని చెప్పారు మేడం.
నా అదృష్టం కొద్దీ ఇక్కడ అటువంటివి ఏం కనిపించకపోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే డబ్బును వృధా చేయడం చాలా బాధాకరం. ఒక శాలువా కొనాలంటే ఒక రెండు వందలు రెండు వందల యాభై అవుతాయి. అదే ఒకరికి ఇచ్చామనుకోండి, ఆ రోజు మూడు పూటల కొంచెం కడుపు నిండా భోజనం చేస్తారు భోజనం లేని వాళ్ళు. ఇక నుంచి మీరు కూడా ఇదే దృక్పథంతో ఆలోచించి మీలో పది మంది మారినా కూడా నాకు చాలా సంతోషం అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకా ఉమెన్స్ డే గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ. స్త్రీని భూదేవితో పోలుస్తారు. భూదేవికి ఎంత సహనం ఉంటుందో స్త్రీకి కూడా అంత సహనం ఉంటుంది. భూమిలో ఏమేమి దాగి ఉంటాయో మనందరికీ తెలుసు. అగ్నిపర్వతాలు దాగి ఉంటే ఇంకా చెప్పాలంటే నాకు సైంటిఫిక్గా అవన్నీ గుర్తుకు రావు. కానీ భూమికి ఉన్నంత ఓపిక అంటారు ఏదున్నా కూడా భూదేవితో పోలుస్తారు. అంతటి ఓపిక మహిళకు ఉంటుంది ఉంటుంది కాబట్టే తల్లిగా, భర్తగా, చెల్లిగా అన్ని రకాల పాత్రలను కూడా చాలా న్యాయంగా తను పోషిస్తుంది. కానీ తనే కష్టపడుతుంది, తనే బాధపడుతుంది, తన కుటుంబం కోసం తపన పడుతుంది.
మళ్ళీ కొన్ని చోట్ల తనే సమస్యలు ఎదుర్కొంటుంటుంది. అది బాధాకరం. ఎందుకంటే ఎంతో అడ్వాన్స్గా మనం ముందుకెళ్తా ఉన్నాం. పూర్వకాలంలో కిచెన్ నుంచి బయటకు వచ్చేది కాదు, కానీ ఈరోజు మెల్లిమెల్లిగా అన్నింటిలో కూడా మగవాళ్ళతో సమానంగా మహిళ బయటికి వచ్చి అన్ని చేస్తా ఉన్నా కూడా ఇంకా మహిళల మీద జరిగేటువంటి అఘాయిత్యాలు కానీ అన్యాయాలు కానీ జరగకుండా ఆగడం లేదు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఒకసారి మనం ఉపనిషత్తులు అవన్నీ ఉంటాయి కదా, వేదాలు ఉపనిషత్తులు అవన్నీ వెనక్కి వెళ్ళి చూసినప్పుడు అప్పుడు మొదట స్త్రీకి గౌరవం ఇచ్చేవాళ్ళు. ఏంటి అంటే మంత్రం అంటే గాయత్రి మంత్రం, నదుల పేర్లు అంటే కృష్ణ, మన తుంగభద్ర, ఇట్లా నర్మద, అన్ని మహిళల పేర్లే, మహిళలతోటే ఉండేటివి ప్రతిదీ కూడా. ఇప్పుడు మనల్ని మాట్లాడేటప్పుడు కూడా భార్య భర్తలు అంటారు, భర్త భార్య అన్నారు, అక్క అక్క అంటే అన్న చెల్లెళ్ళు అన్న, అక్క అక్కని ఫస్ట్ అంటారు, అక్క అన్న అంటే ఇద్దరి భార్య భర్త, తల్లి తండ్రి అట్లా. ఈ విధంగా మొదట మహిళ పేరు పెట్టిన తర్వాతనే మగవాళ్ళ పేరు పెడతారు. అంటే మొదటి నుంచి కూడా మహిళలకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూనే ఒక పక్క ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. ఆ ఇబ్బందులు జరగకుండా తగ్గి తగ్గాలని కోరుకునేదే మనం అందరం కూడా. కానీ దేనివల్ల జరుగుతున్నాయి మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క సెల్ ఫోన్ల వల్ల అవి ఇంకా రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి కానీ తరగడం లేదు. తగ్గించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది అని చెప్పి నేను తెలియజేస్తాను. ఉన్నాను. ఇంకొక విషయం, అత్త కోడలుగా ఉన్నప్పుడు బాధపడుతుంది పాప, ఆమె అత్త అయినాక కోడల్ని బాధపడుతుంది. వచ్చిన సమస్య అది. అత్త ఒకింటి కోడలు అని ఒక సామెత ఉన్నది. అత్త తన అత్త దగ్గర బాధపడ్డప్పుడు కోడలు వచ్చినప్పుడు ఏం చేయాలి? అయ్యో నా అత్త దగ్గర నేను ఇంత బాధపడ్డా, నేను ఇంత మానసిక వేదన అనుభవించిన, నా నా ఇంటికి ఒక కోడలు నేను ఇట్లా వచ్చాను వచ్చింది కాబట్టి నేను పడ్డ బాధ నా కోడలు పడకూడదు అని చెప్పి తను కోడల్ని ప్రేమతోటి చూడాలి. కానీ ఆ మార్పు మనలో రాదు. మళ్ళీ యాజ్ it ఈస్గా అది చరిత్ర రిపీట్ అవుతుంది. అది కూడా కాకుండా ఉండాలనేది నా యొక్క అభిప్రాయం. ఇంకొకటి, అమ్మాయి పుట్టంగానే అయ్యో అమ్మాయా అమ్మాయా అంటే అమ్మాయి లేనిది మీరెక్కడి నుంచి వచ్చారు అసలు? తను ఎక్కడి నుంచి వచ్చింది, తల్లి ఎక్కడి నుంచి వచ్చింది, భర్త ఎక్కడి నుంచి వచ్చాడు? ఈరోజు ఈ సృష్టికి మూలం ఆడది. ఆడామె లేకపోతే జన్మలు జన్మంటూ లేదు. లేనప్పుడు ఆమెనే మళ్ళీ అవమానపరుస్తూ అయ్యో అమ్మాయా అనేటువంటి.